ఆపరేషన్ కాగర్ మీద ఏమన్నా పాట ఉందా?
పాడినన్నా.
ఒక పాట ప్రేక్షకుల కోసం, ఎందుకంటే ఇప్పుడు సందర్భం అదే కదా.
అవునన్నా. ముందుగా అయితే ఈ పాటలకి నా వాయిస్ సెట్ అవుతుందని నాకు మంచి అవకాశం ఇచ్చిన వెంకట్ పెరుమల అన్న అని ఉంటాడన్న, పెరుమల వెంకట్ అన్న వాళ్ళది రచయిత అన్న.
ఓకే ఓకే. అన్న రచయితనా? ఓకే.
అంటే చాలామంది సింగర్స్ ఉన్నారు, ఇంతమంది సింగర్స్లో కూడా నా ఏమంటారు దాన్ని, వాయిస్ సెట్ అవుతుందని గుర్తించి అవకాశం ఇచ్చినందుకు.
నీ వాయిస్ నీలో ప్రతిభను గుర్తించి ఈ విప్లవ పాటలకైతే.
అవును.
Okay, super. అన్నను కూడా ఇప్పుడు ఈ సందర్భంగా మనం యాద్ చేసినాం, ఎందుకంటే రచయిత సాహిత్యానికి మనం ప్రాణం పోసినాం కాబట్టి.
అవునన్నా. ఒకసారి పాడుకుందామన్నా.
ఓకే రా, తప్పకుండా.
కర్రె గుట్టల మీద కథ ఏమి జరుగుతుందో, ఆ ఎర్ర పొద్దెందుకు విలవిలలాడుతుందో, ఎందరి నెత్తురు ఏరులై పారుతుందో, ఏ తల్లులకు ఏడుపే మిగలనుందో, భారీగా బలగాలు బాంబుల శబ్దాలు భయభ్రాంతులను చేసే తుపాకీ మోతలు, కర్రె గుట్టల మీద కథ ఏమి జరుగుతుందో, ఆ ఎర్ర పొద్దెందుకు విలవిలలాడుతుందో, ఎందరి నెత్తురు ఏరులై పారుతుందో, ఏ తల్లులకు ఏడుపే మిగలనుందో, ఉద్యోగ బాధ్యతల్లో పోలీసులు ఉద్యమ బాటలో మావోలు, ఎవ్వరికెవ్వరు శత్రువులు, ఎందుకు మీ మధ్య కాల్పులు, ఎందుకు మీ మధ్య కాల్పులు, ఎందుకు మీ మధ్య కాల్పులు, ఈ మట్టిలోనే పుట్టినోళ్ళు ఈ దేశ పౌరులే మీ ఇద్దరు, ఏ చేతి నుండి తూటా పేలిన కాలేవి పేదల కడుపులు, కాలేవి పేదల కడుపులు, కాలేవి పేదల కడుపులు.
మధ్య కాల్పులు, మీ మధ్య కాల్పులు, కాలేవి పేదల కడుపులు, లేవి పేదల కడుపులు.
ఆర్డరేసేటోని ఆలి ముండమయ్యా ఆగమైపోతున్నారా బిడ్డలు, కర్రె గుట్టల మీద కథ ఏమి జరుగుతుందో, ఆ ఎర్ర పొద్దెందుకు విలవిలలాడుతుందో, ఎందరి నెత్తురు ఏరులై పారుతుందో, ఏ తల్లులకు ఏడుపే మిగలనుందో, కేంద్రం ఇచ్చిన ఆదేశాలకు కదిలే భద్రత బలగాలు, ఎర్రని ఎండల్లో కర్రే గుట్టను చుట్టూ ముట్టిరి సైనికులు, చుట్టూ ముట్టిరి సైనికులు, చుట్టూ ముట్టిరి గూడెం గుడిసెను జల్లెడబట్టంగా గడగడ వణికిరి స్థానికులు.
ముట్టిరి సైనికులు, చుట్టూ ముట్టిరి సైనికులు,
జాడ కొరకు నిత్యం ఎగిరే ఆ హెలికాప్టర్లు డ్రోన్లు, ఆ హెలికాప్టర్లు డ్రోన్లు, ఆ హెలికాప్టర్లు డ్రోన్లు.
ఆ హెలికాప్టర్లు డ్రోన్లు, ఆ హెలికాప్టర్లు డ్రోన్లు.
సచ్చిన బిడ్డల లెక్కే తేలదు, సామాన్య పేదల దుఃఖం తీరదు. కర్రె గుట్టల మీద కథ ఏమి జరుగుతుందో, ఆ ఎర్ర పొద్దెందుకు విలవిలలాడుతుందో, ఎందరి నెత్తురు ఏరులై పారుతుందో, ఏ తల్లులకు ఏడుపే మిగలనుందో.
సూపర్ సూపర్. ఎందుకంటే ఆపరేషన్ కగార్ పేరుతో ఎంతోమంది తల్లుల కడుపు కోత మిగులుస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం. కానీ ఒక్కసారి ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మావోయిస్టులతో చర్చలు జరిపితే బాగుంటుందని కూడా మన ఛానల్ ద్వారా కూడా విన్నవించుకుంటున్నాం.
అవునన్నా. అవును కదన్న, అంతే కదా. ఇప్పుడు దేశాన్ని కులం పేరుతోని మతం పేరుతోని వాళ్ళ కులం ఏంది మతం ఏందని తెలుసుకొని మరీ ఎన్కౌంటర్లు చేసిర్రు, చూసిర్రు కదా పహల్గామ్.
ఎన్కౌంటర్ చేస్తుంది. అవును, చూస్తూనే ఉన్నాం. అవును అవును.
అట్లాంటి వాళ్ళతోని చర్చలు జరిపి కాంప్రమైజ్ అయినప్పుడు
పాకిస్తాన్తోన ఇప్పుడు శత్రు దేశంతో పాకిస్తాన్తో చర్చలకు విన్నవించుకున్నారు.
ఆ, ఆ.
ఓ మావోయిస్టులతోన చర్చ, మన దేశపోళ్ళే, మన బిడ్డలే, మన ప్రాంతం బిడ్డలే, మన ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళే ఉంటారు.
వీళ్ళు మన దేశం వాళ్ళే కదా, మన ఆ.
ఎందుకంటే అంత బహుజన బిడ్డలే ఎక్కువగా ఇప్పుడు బలగాలలో కావచ్చు, బహుజన బిడ్డలే, విప్లవకారులలో కూడా బహుజన బిడ్డలే ఉంటారు. కాబట్టి బహుజనుల త్యాగాలు లేనిది అసలు చరిత్ర లేదు.
ఉమ్.
బహుజనుల త్యాగాలే ఎక్కువ ఉన్నాయి ఈ చరిత్రలో కూడా.